V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఏంటత్తయ్య అర్జెంటుగా టెలిగ్రామ్ ఇచ్చి రప్పించావు, ఏంటి విశేషం?
నీకో శుభవార్త చెబుదామని. మన అమ్మడికో మంచి సంబంధం కుదిరిందిరా.
అలాగా, మన హోదాకి తగ్గదేనా?
ఎవరనుకుంటున్నావురా? మన వీరయ్య దొర మనవడు.
ఓ, వీరయ్య దొర మనోడా? అయితే ఇంకే, మన హోదాకి అంతస్తుకి తగ్గ సంబంధమే. కుర్రాడు బాగుంటాడు అత్తయ్య.
మన్మధుల్లా ఉంటాడు. కుర్రవాడు బుద్ధిమంతుడు కూడా.
ఆహా,
మన సౌందర్యతో కలిసి చదువుకుంటున్నాడు. జంట చూడ ముచ్చటగా ఉంటుందిరా. పిల్లలిద్దరూ కూడా ఇష్టపడుతున్నారు. పెద్దవాడుగా మనం చేయవలసింది చేద్దాం. నువ్వేమంటావు?
నాదే ఉంది అత్తయ్య, దాని మంచి అట్లు నాకంటే నీకే బాగా తెలుసు.
సీను, ఇవాళ కాలేజీకి డుమ్మా కొడదామా?
మోహన్ చూడరా, మనం ఉన్నది కాలేజీలోనే కదా.
కాలేజీలో ఎక్కడున్నావు?
అవును, ప్రేమ కాలేజీలో.
అయితే లెక్చరర్లు ఎవరమ్మా?
<laughs> దేవదాసు పార్వతి, లైలా మజ్ను, సలీం అనార్కలి, వీళ్ళంతా మన లెక్చరర్సే కదా.
వాళ్ళంతా రిటైర్ అయిపోయారు కదా, మనకిప్పుడు ప్రేమ పాఠాలు ఎవరు చెప్తారు?
<laughs> నేను చెప్తాను.
ఆ ప్రేమలో నేనే నీ గురువుని, నువ్వు నాకు పాఠాలు చెప్తావా?
ఎస్, నేను ఇప్పుడు ఈ గురువుని మించిన శిష్యుణ్ణి.
అయితే చెప్పు, లవ్ అంటే ఏంటి?
ప్రేమ.
మోహన్ చూడరా, లవ్ అంటే ప్రేమని అందరికీ తెలుసు. ప్రేమ అంటే ఏమిటి?
ప్రేమ అంటే ఓ accident. Accident becomes into incident, incident into moment, moment into temperament, temperament into permanent. ఈ విధంగా మనం పర్మనెంట్ అయ్యాం కనుక జీవితం అనే రైల్లో మనకు ఒక సెపరేట్ కంపార్ట్మెంట్. ఆ కంపార్ట్మెంటే మనకు apartment. Next is very very important.
ఏమిటది?
నువ్వు ప్రెగ్నెంట్, నేను పేరెంట్, పుట్టబోయేవాడు మన ఏజెంట్. ఆ తర్వాత లైఫ్ అంతా ఎంజాయ్మెంట్.
మోహన్ చూడరా,
అమ్మా, నాన్న, నాన్న, గౌరీ, బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసిపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే, నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది. సర్పసుందరి, పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మా అమ్మా, ఇదేవతో నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి?
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ తీసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగలో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేము పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే? నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు. సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళు, వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
సీనుబాబు,
ఏంటి?
మా ఇంట్లోకి పాము వచ్చింది, కొట్టెళ్ళవా?
ఎక్కడా?
అదిగో మంచం కింద.
తలిపేసావేంటి?
సీనుబాబు, నువ్వు ఆ సౌందర్యతో చెట్లంట పుట్లంట తిరగటం నాకేమీ నచ్చలేదు.
నాన్ సెన్స్, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మధ్యలో నువ్వు.
ఎట్ట ప్రేమితో? అది నిన్నగాక మొన్నొచ్చింది. నేను నిన్నెప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, అందుకని నువ్వు నన్నే ప్రేమించాలి.
హిందీ హంగమ్మో ఊహినా హోయినావా, హిందీ హంగమ్మో ఊహినా హోయినావా, హీరల్ హవాలా హీకో హవికే హవాలా.
సుందరి,
సీనుబాబు,
సుందరి, నీకేమైనా పిచ్చెక్కిందా?
లేవా హీరల్ కావాలంటివే, హంగు పూల హవికేలు కావాలంటివే, హీరల్ కావాలంటివే,
ఏమిటి పాతబ్బాయ్ పట్టణం వెళ్తున్నాడంటే?
అవునండి, అలా టౌన్ లో కొంచెం పనుంది, వెళ్ళొద్దామని.
హంగు పూల
ఏంటి గాలుడు పాట పాడుతున్నాడా?
ఏయ్ సుందరి,
హంగు టోపు హోలేసు హంగు సైడు హన్నాడు లైసెన్స్ లాగిండు.
ఏమిటి సిగ్గులేదు?
అటికాల్ హాతి హిండు నా హిపు హాపు హిండు.
సిగ్గులేదు, ఆడదాన్ని కాబట్టి బతికిపోయావు, లేకపోతే పడి చచ్చి ఉండేదాన్ని.
నన్ను అన్యాయం చేయకు బాబు, నన్ను అన్యాయం చేయకు. నీకు దండం పెడతాను బాబు, నా మాట విను బాబు, నన్ను వదలండి బాబు.
కాపాడండి నన్ను, కాపాడండి.
ఏంటమ్మా, ఏం జరిగింది?
అమ్మో నా తల్లి, అమ్మా సుందరి, ఏమైంది నీకు? ఏమైంది సుందరి? అక్క, ఈ సీను బాబు నేను లోపల కూర్చొని చదువుకుంటుంటే నన్ను నిన్ను ఏం చేశాడు చెప్పు? పాడు చేశాడు అక్క. అమ్మో అమ్మో, మీరే చూసారుగా బాబు కళ్ళారా, పెద్దగా కనపడుతూ ఎంత పాడు పని చేశాడు. మీరైనా చెప్పండి, నా చెల్లెలు బతుకు కాపాడండి. అమ్మా సుందరి.
నో, అబద్ధం, ఇదంతా పచ్చి అబద్ధం. నేనే తప్పు చేయలేదు. ఇదంతా సుందరి వాళ్ళ అక్క కలిసి ఆడుతున్న నాటకం. నన్ను నమ్మండి ప్లీజ్.
చూసారా చూసారా, నా చెల్లి బతుకు నాశనం చేసి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
నువ్వు ఉండవమ్మా, అమ్మాయిని చెప్పనే. అమ్మ సుందరి, అసలు బలకతారం ఎలా జరిగింది?
పలకతారం కాదు డాడీ, బలత్కారము.
అదేలే భయ్యా, పలకతారము. కాస్త వివరంగా చెప్పమ్మా.
మా అక్క నీళ్ల కోసం చెరువు కాడికెళ్ళింది. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. హోటల్లో కూడా ఎవ్వరూ లేరు. అది చూసి సీను బాబు మా ఇంట్లోకి వచ్చి నన్ను పాడు చేశాడు.
అబద్ధం, సుందరి నన్ను లోపల పిలిచింది.
అబ్బా నువ్వు ఉండవయ్యా, అమ్మాయిని చెప్పని ముందు.
నన్ను బలాత్కారం చెయ్యబోతే వద్దు బాబు, నా జీవితం పాడు చెయ్యొద్దు అని కాళ్ళు పట్టుకున్నాను. ఎట్టాగో మనం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పి నా నోరు మూసి నన్ను.
ప్రెసిడెంట్ గారు, నన్ను నమ్మండి, సుందరి చెప్పిందంతా అబద్ధం.
అట్టాగేనయ్యా, అట్టాగే, నువ్వు ఉండు. ఇదిగో తాతబ్బాయ్, ఈ గొడవంతా జరుగుతున్నప్పుడు మీరు కూడా అక్కడే ఉన్నారని సుందరి చెబుతుంది కదా, మరి నువ్వేమంటా?
అవునండి, నేను ముక్కుపొడి పంతులు రచ్చబండ దగ్గర రాగానే.
మీరు చూసింది విన్నది అంతా అబద్ధం. ఇదంతా కొందరు వ్యక్తులు తమ స్వార్థం కోసం కావాలని పన్నిన కుట్ర. నా మనవడు ఎప్పుడూ అలాంటి తప్పు చేయడు.
ఇదిగో జానకమ్మ, ఆడవాళ్ళల్లో పెద్దదానివిగా నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పు.
ఏ ఆడపిల్ల 10 మంది ముందు సిగ్గు విడిచి తనకి మానభంగం జరిగిందని చెప్పుకోదు. అలా చెప్పుకుందంటే ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మాల్సి వస్తుంది.
ఎందుకు నమ్మాలి? ఆ అమ్మాయి నా మనవడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. నా మనవడు కాదన్నాడనే ఉక్రోషంతో ఎలాగైనా వాడిని పెళ్లి చేసుకోవాలని ఇలా చెప్పుండొచ్చు కదా.
ఏరైదారా, న్యాయం చెప్పడానికి సాత్యకం ముఖ్యమయ్యా, అంతేగాని ఎట్ట జరిగి ఉండొచ్చు కదా, అట్ట చెప్పు ఉండొచ్చు కదా అంటే ఎట్ట కుదురుతాయ్యా? కనుక ఇక్కడున్న పెద్ద మనుషుల అభిప్రాయాలతో పాటు నేను కూడా సీనుబాబు తప్పు చేశాడని నమ్ముతున్నాను.
అయితే సీనుబాబుకి సెట్ చేసినంత మాత్రంతో సుందర జీవితం బాగుపడుద్దా? బాగుపడదు కదా. అందుకని సీనుబాబు సుందరిని పెళ్లి చేసుకోవాలి అని నేను తెరిపిస్తున్నాను.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ గాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చలోనా?
చూడు,
ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది.
3 సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం.
అంతేనా?
అంతే మామ, నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ, ఉఠో, లేచి నీ కాలు పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా?
అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే.
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పను
నీ పనా? నీ పనా? ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కింద అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏమాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ, అననా.
నా మాట కాదనకు మావా? ఒట్టు.
ఒట్టా.
నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జాओ, తు జాओ, ఈ బజాతావు మావా సర్పసుందరి.
जातो जातो रे।
వీరుడు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను.
నువ్వు పంచాయతీలో మాట్లాడిన మాటలకే నా కడుపు నిండిపోయింది. ఇంకా వేరే మాటలు నువ్వు నాతో మాట్లాడవలసిన అవసరం లేదు.
మావా, పొరపాటు చేశాం. నిన్న మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సుందరిని హాస్పిటల్కి పంపించుంటే అసలు రేపు జరగలేని విషయం బయటపడి.
ఇప్పుడు ఏమనుకునే ఏం ప్రయోజనం రా? ఏం సందేహం లేదురా, మీ తాతయ్య చెప్పినట్టు ఖచ్చితంగా ఇందులో ఏదో కుట్రుంది.
అసలు నా అనుమానం ఇందులో బుల్లిరాజు గారి హ్యాండ్ కూడా ఉందేమోనని.
నేను సుందర్ని పెళ్లి చేసుకుంటే వాడికి వచ్చిన లాభం ఏంట్రా?
బుల్లిరాజు గారు సౌందర్యని వల్లేసుకున్నాను ట్రై చేశాడు రా. ఆ అమ్మాయి మన సీను గారిని ప్రేమిస్తుంది కదా, ఆ ఇషతో ఈ పని చేసి ఉండొచ్చు కదా.
సరేరా, బులిరాజు సుందరి చేత అబద్ధం చెప్పించాడని అనుకుందాం. ప్రెసిడెంట్ నమ్మేడువేనా?
ఒక్క ప్రెసిడెంట్ ఏంట్రా, చివరకు మన అచ్చిగడు కూడా నమ్మేశాడు. ఎవరు నమ్మితే ఏంట్రా, సౌందర్యం నమ్మకపోతే చాలు. వెళ్ళరా మావ, వెళ్ళి సౌందర్యతో మాట్లాడు. గుడ్ లక్ రా మావా.
Good luck.
Soundarya, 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 ఒక్కసారి నీతో మాట్లాడాలి ప్లీజ్. తలుపు.
సౌందర్య,
ఆగు, ఎందుకొచ్చావు?
నేను సౌందర్యతో మాట్లాడాలి.
అవసరం లేదు. అయినా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొచ్చావు ఇక్కడికి? ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసి బజారు పాలు చేశావు. మమ్మల్ని ఇలా బ్రతకని వెళ్ళు, వెళ్ళిపో.
నేనెవరిని మోసం చేయలేదు. వాళ్ళే నమ్మి నిందేశారు. నేను నిర్దోషిని, నన్ను నమ్మండి.
ఈ మాట ఆ పంచాయతీలో ఏమైంది? నువ్వు ఏ తప్పు చేయకుండానే ఊరందరి ముందు తల వంచుకుని నిలబడ్డావా? నువ్వు నిజంగా నిర్దోషమైతే ప్రెసిడెంట్ తీర్పుకి ఎందుకు ఎదురు తిరగలేదు?
ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం. నా సౌందర్యం నన్ను నమ్మితే చాలు.
సౌందర్య మాత్రం నమ్ముతుందని ఎలా అనుకుంటున్నావు?
Because she love me so much. Soundarya నన్ను ఎంతగా ప్రేమిస్తుందో మీకు తెలియదండి.
నీ మొహం చూసి ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నీ గుణం తెలిసాక ద్వేషిస్తోంది. నీలాంటి పిరికి వాడికి, ద్రోహికి మనసిచ్చినందుకు కూలి కూలి ఏడుస్తోంది. పాలల్లో మజ్జిగ చుక్క వేస్తే తోడుకుంటాయి, ఉప్పురాయి వేస్తే విరిగిపోతాయి. నువ్వు కర్పూరంలా కనిపించే ఉప్పురాయి అని ఇప్పుడు తెలుసుకుంది. నీతో మాట్లాడడం కాదు కదా, కనీసం నీ మొహం చూడడానికి కూడా దానికి ఇష్టం లేదు. వెళ్ళిక్కడి నుంచి.
నో, మీరు చెప్పేదంతా అబద్ధం. నా సౌందర్య నన్ను ఎన్నటికీ అపార్థం చేసుకోదు. ఒక్కసారి సౌందర్యతో మాట్లాడివ్వండి. సౌందర్య,
ఆగు, ఏమిటి దౌర్జన్యం? వెళ్ళి బయటికి.
సౌందర్య,
చెప్తున్నాను నీకే.
సౌందర్య, సౌందర్య, తలుపు ప్లీజ్. సౌందర్య, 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 ఒక్కసారి తలుపు ప్లీజ్, నా మాట విను. సౌందర్య, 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 నేను చెప్పేది విను. ఊళ్ళో వాళ్ళందరూ నేను తప్పు చేశానంటున్నారు, వాళ్ళతో పాటు నువ్వు నమ్ముతున్నావా? Soundarya please, let them die, let them go to hell, let's not care them. పద సౌందర్య, ఈ కుళ్ళు మనుషుల మధ్య నుంచి, ఈ మురికి మనస్తత్వాల నుంచి ఎక్కడికైనా దూరంగా పారిపోతాం. కమాన్, కమాన్ సౌందర్య.
నా మనసు పాడు చేసినట్టే నన్ను కూడా పాడు చేస్తే గానీ నీకు తృప్తి కలగదా?
సౌందర్య అంటే అంటే నువ్వు కూడా నన్ను అసహించుకుంటున్నావా?
Yes, I hate you. Understand? Get lost. నీ మొహం నాకు చూపించుకో. Get out.
సౌందర్య, ప్రేమంటే ఏమిటో తెలియదు నాకు. ప్రేమంటే ఏమిటో నువ్వే చెప్పావు. నేను ఒక జడ పదార్థానని, వద్దునని నువ్వు ఎక్కిరించేదాన్ని గుర్తుందా? అలాంటి వాడు నేను ఓ ఆడపిల్ల పట్ల అలా ప్రవర్తించాలంటే నువ్వు ఎట్లా నమ్మావు సౌందర్య? నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నన్ను ద్వేషిస్తే నేను భరించలేను. ప్లీజ్ బిలీవ్ మీ, నేనే తప్పు చేయలేదు. నన్ను నమ్ము. నువ్వు నమ్మకపోతే ఇక్కడ నేను తల బద్దలు కొట్టుకుని చచ్చిపోతాను.
నువ్వు చావటం కాదురా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేనే చంపేస్తాను.
సౌందర్య, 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 మీరు నన్ను తిట్టినా కొట్టా పర్వాలేదు, ఒక్కసారి సౌందర్యతో నన్ను మాట్లాడండి ప్లీజ్.
వెళ్ళరా. ఏమిటి నువ్వు మాట్లాడేది?
సౌందర్య, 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 సౌందర్య,
మరోసారి సౌందర్యతో మాట్లాడినా దాని పేరైతే నరికి పోగులు పెడతాను. పదరా, పోరా.
నా మాట వినండి. సౌందర్య, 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 ప్లీజ్ ఒక్కసారి నా మాట విను సౌందర్య.
మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను. వెళ్ళావు. ఏమిటని మాట్లాడేది? పోరా, గెట్ అవుట్.
వీరయ్య దొరా, వీరయ్య దొరా, నీ మనవడు అచ్చోసిన ఆంబోతలా ఊరి మీద పడుతుంటే అదుపులో పెట్టుకోవాలని జ్ఞానం ఉండక్కర్లేదా? మరోసారి మా అమ్మాయి జోలికి మీ వాడు వచ్చాడో వాడి శవమే నీకు దక్కేది. జాగ్రత్త.
ఎందుకు వచ్చిన గొడవల నాయన? చూడు ఒళ్ళంతా ఎలా కొట్టారు. ఎందుకురా నీకు గొడవ? అమ్మోవే నాయనే, బిడ్డ కంటికి మంటికి ఏకదారగా ఏడుస్తున్నాడు. ఆడి బాధ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఊరు ఊరంతా ఏకమయ్యి అభం శుభం తెలియని నా మనవడి మీద అబండాలేస్తారా? వీళ్ళ కష్టం కాల, వీళ్ళ దినాలు పెట్ట. పాపించేదాన్ని లక్ష లక్షలు కుమ్మరిస్తామని సంబంధాలు వస్తే లక్ష్మీదేవి లాంటి పిల్ల ఆడికి పెళ్ళంగా రావాలని అన్నీ పోతున్నాను. ఆడి కర్మ ఇలా కాలి ఆ టీ కొట్టు దాన్ని చేసుకోవాల్సిన కర్మ పట్టింది.
మీరెందుకు ఏడవడం? నా చెల్లి బతుకిలా నాశనమైనందుకు నేను ఏడవాలి గాని వియ్యపురాలు గారు.
ఏపురాలు గేపురాలు అన్నావంటే పళ్ళు రాలిపోతాయి.
చింతకా ఏం కాదు, నా చెల్లి నీ మనోడి పెళ్ళామైతే మనం వియ్యపురాలం కాదా ఏంటి? ఆ మాత్రం మాకు వావి వరుసలు తెలుసండోయ్. మాదసలే దొరల వంశం. ఇంతకీ ముహూర్తాలు ఎప్పుడెట్టిస్తున్నారు?
ముదరష్ట పంచాయతీ తీర్పిచ్చాక పెట్టించుకు చస్తామా? ఆయన ఆ పని మీద వెళ్ళారు. ముదరష్టపుదానా ముదరష్టపుదానని.
ఆ ముక్క సరిగ్గా చెప్పొచ్చుగా, దానికంత ఇరుసుకోవడం దేనికో.
నాకు ఏం చేయమంటావు?
ఏంటి నన్ను గదిలేటి తాళం వేశావు?
నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చావనుకో, ఎవరో పరాయి పురుషుడు కనపడతాడు, వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మొహాన్ని వేసుకుంటావు, అందుకే వేశా.
ఆ సరే గాని ఊళ్ళో సంత జరుగుతుందంటగా, నన్ను తీసుకెళ్ళవా?
అవును. ఏంటి సంతక? నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేక వస్తున్నానే. సంతలో కొన్ని వేల మంది పరాయి పురుషులు ఉంటారు, వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మొహాన్ని వేసుకున్నావు అనుకో, నా బతుకు సంత అయిపోద్ది.
అంటే నన్ను ఇలా నాలుగు గోళ్ల మధ్య బంధించాలడా? నేను ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తావే? చస్తావా? ఊరేసుకొని చావు, తేడా వదిలిపోద్ది.
అబ్బా, నేనెందుకు సత్తాను? ఏరే మంచోడు చూసుకుని లేకపోతాను.
అమ్మో, నీకు దండం పెడతానే, ఆ పని చేయకే, ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను. ఆ పని చేసావంటే నేనే ఊరేసుకొని చేస్తాను.
మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా?
ఆ సంతకే గొప్ప చిక్కే. అలాగే గొప్ప ఐడియా వచ్చింది, సంతకు తీసుకెళ్తా, నీ కళ్ళకి గంతలు గడతా.
అబ్బా, కళ్ళ గంతలు కట్టుకుంటే సంత చూసి దట్టమావా.
అవును, నీ పక్కన నేను ఉంటాను కదా, అక్కడ జరిగేవన్నీ డీటెయిల్డ్ గా చెప్తా. కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీతేట ఇటు ఇటు నడపే.
ఏంటండి మీ ఆవిడ హళ్ళకి హొద్ద హచ్చారు?
ఏం చేయమంటావు నాయనా, సంతలో ఇంతమందికి కళ్ళ గంతలు కట్టలేను కదా.
అసలు హొద్దెందు హట్టాలండి?
ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గాని తీరిక దొరికినప్పుడు ఇంటికి రా, డీటెయిల్డ్ గా చెప్తా.
వంతలుగా హమ్మంతాలా హోల్ తెచ్చుకోమంతాలా?
ఓరని అబ్బా. దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ పట్టుకోండి పట్టుకోండి, వదిలిపెట్టద్దు,
దొంగ! అయ్యో పరాయి పురుషులు!
పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ వెధవా, దొంగ దొంగ నన్ను పట్టుకోవడం కదా. అక్కడ చూడు సూపర్ సీన్. తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా? ఏం జరుగుతుంది అక్కడ? నిల్చు, నిజమే, పదండి పదండి పదండి. నీతో లాభం లేదే, నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ వేయిస్తే నాకు మనశ్శాంతి ఉండదు. పద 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 పదవే.
బాబుగారు.
ఏంటే చెల్లెలి పెళ్లి శుభలేక?
అవునండి, ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు. తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి.
శుభం, తప్పకుండా జరిపిస్తా. ఇక అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు, నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా.
చింతకాయం కాదు, మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు. అసలే మాదిప్పుడు దొరల వంశం. వస్తానండి, అవతల బోల్డ్ మందికి వంచాలి లగ్న పత్రికలు.
చింతకాయలు అమ్ముకునేదానికి సిరిమాలత్యం పడితే చింతకాయని చూసి సీ వంకర టెంకరగా ఉంది, ఇదేం కాయా అని అడిగిందంట. అట్టుంది దీని కథ.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఏర్పాట్లన్నీ ఎవరి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకున్నా అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అట్టానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కారణం నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గు కొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? నవ్వొకటే. ఒరే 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 ఒరే, ఒరేయ్ ఒరేయ్, అట్ట సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది. ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ఉపయోగించటమేంట్రా?
జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే, జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖర్తం కాదు డాడీ, ముహూర్తము ముహూర్తము.
అదేలా వా ముఖరథమో అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
అమ్మ సౌందర్య, ఎంత అల్లరి జరిగాక నీకు పెళ్ళెలా అవుతుందని భయపడ్డాను. కానీ నువ్వు చాలా అదృష్టవంతురాలమ్మా. అందుకే ఆ సీనుగాడి బండారం బయటపడింది, బంగారం లాంటి మరో సంబంధం వచ్చింది. ఇంతకీ నిన్ను ఏరికోరి పెళ్లి చేసుకుంటానన్న వ్యక్తి ఎవరని అడగవే?
అడగాల్సిన అవసరం లేదు నాన్న, మీరెవరిని పెళ్లి చేసుకోమన్నా చేసుకుంటాను.
అది కాదమ్మా, అబ్బాయి నీకు బాగా తెలుసు. అయినా నీకు ఇష్టమో కాదో చెబితే.
శవాలకు ఇష్టాయిష్టాలుండవు నాన్న.